వివాహ గడువు రాగానే క్షణమాయే విష్ణువర్ధనుడు. దారిలో చీకటి పడగానే దేవత పుణ్యములు, వసతి దేవత.
గాథలు చెప్పిన వెంటనే వాసవి రూపంలోకి వస్తుంది. 102 గోత్రాల వైశ్యులతో అగ్ని ప్రవేశం చేసింది.
మరు నిమిషంలో అది చెప్పి వాసవి రూపం దాల్చింది. 102 గోత్రాల వైశ్యులతో అగ్ని ప్రవేశం చేసింది, అగ్ని ప్రవేశం చేసింది. జై బోలో vasavi kanyaka parameswari కి. కులముద్ధరించిన తల్లి గోవిందా గోవిందా.
విశ్రాంతి తీసుకుంటున్న రాజు భటుడి ద్వారా వాసవి అగ్ని ప్రవేశం చేస్తుందన్న వార్త విని రాజు భయంకరమైన కోపంతో కుతకుతలాడుతూ ఉండగా ఆ రాజు తల 1000 ముక్కలైపోతుంది. అమ్మవారి వాక్కు ఫలిస్తుంది.
అగ్ని ప్రవేశపు వార్తతో కుతకుతలాడెను ఆ రాజు. తక్షణమే ఆ రాజు శిరస్సు 1000 ముక్కలైపోయింది. వాసవి వాకు ఫలించింది.
విష్ణువర్ధనుని కుమారుడు తండ్రి మరణముతో చాలా దుఃఖిస్తాడు. తండ్రి అంత్యక్రియలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తాడు.
విష్ణువర్ధనుని సుపుత్రుడు తండ్రి మరణంతో దుఃఖించే జరిపించెను ఆ రాజేంద్రుడు. భక్తి శ్రద్ధలతో అంత్యక్రియలు, భక్తి శ్రద్ధలతో అంత్యక్రియలు.
ఆ రాజేంద్రుడు వైశ్యులందరి వద్దకు వెళ్ళి క్షమాభిక్ష వేడి విరూపాక్షుని అధిపతిగా చేసి స్నేహముగా ఉందాము మనమందరం అని చెప్తాడు. వాసవాంబని అందరూ పూజిస్తారు.
ఆర్యవైశ్యులతో క్షమాభిక్ష వేడి విరూపాక్షుని అధిపతి చేసి స్నేహాభివృద్ధిని కోరాడు. వాసవాంబను ధ్యానించాడు, వాసవాంబను ధ్యానించాడు.
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరికి, కులముద్ధరించిన తల్లి గోవిందా గోవిందా.
అమ్మవారు పెనుగొండలో వెలిసి మన వైశ్యులందరితో పూజలు అందుకుంటూ మన వైశ్యులకు కులదేవత అయినది. మన వైశ్య కులమే ధన్యమైనది.
పెనుగొండలో అమ్మవారు అర్చకమూర్తిగా వెలిసింది. ఆ వెలిసిన అమ్మవారి మూర్తిని అందరూ గ్రామ పెద్దలు తీసుకొచ్చి అభిషేకాలు అర్చనలు చేయిస్తున్నారు.
గ్రామ
బంగారు తల్లి మాకల్పవల్లి అంటూ పాడుతున్నారు.